హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వచ్చేసి gongura rice చేస్తున్నానండి. gongurapulao చాలా టేస్టీగా వచ్చిందని, నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఎప్పుడూ ఒకేలా గోంగూర చట్నీలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వేడి వేడిగా తింటూ ఉంటేనైతే ఆహా సూపర్ టేస్టీగా ఉంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోంగూరని ఇలా మంచిగా వాష్ చేసేసి పెట్టేసుకోండి. ఎందుకంటే మనం క్వాంటిటీ రైస్ ఎంత క్వాంటిటీ వరకు తీసేసుకుంటున్నామో అంత క్వాంటిటీ వరకు గోంగూర కట్టను తీసేసుకుంటే సరిపోతుందండి. నేను వచ్చేసి ఒక పెద్ద కట్ట తీసేసుకున్నాను. ఈ పెద్ద కట్ట వచ్చేసి ఒక 4 మెంబర్స్కి సరిపోతుందండి. 4 మెంబర్స్కి ఎన్ఎఫ్ అయిపోతుంది. సో దానికి సరిపడా రైస్ అంటే ఒక 3 to 4 glasses వరకు తీసేసుకోవచ్చండి ఈ పెద్ద కట్టకి. సో కడిగి వాష్ చేసేసి మెత్తగా మంచిగా మిక్సీ పట్టేసేయండి. పచ్చిదాన్నే మిక్సీ పట్టేసేయండి, ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సరిపడా ఆయిల్ తీసేసుకొని రైస్కి సరిపడా ఆయిల్ తీసేసుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు గీ అన్న యాడ్ చేసుకోండి, లేకపోతే బటర్ అన్న యాడ్ చేసుకోండి. మన చాయిస్, ఏది ఇష్టమైతే అది యాడ్ చేసేసుకోండి. గోంగూరని ఫ్రెష్గా వాష్ చేసేసి డైరెక్ట్ మిక్సీ పట్టేసేయండి, ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అందులోనే ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత బగారా లీఫ్, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మిరియాలు యాడ్ చేస్తున్నానండి. మిరియాలు వచ్చేసి ఒక 6 to 7 వరకు మిరియాలు తీసేసుకున్నాను. అలానే హోల్ మిక్స్డ్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అలానే ఒక ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి రసం మొత్తం దాంట్లో దిగిన తర్వాత అది ఉల్లిగడ్డ యాడ్ చేస్తున్నానండి. ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. పచ్చిమిర్చి ఫ్లేవరు మనం ఎండుకారం యాడ్ చేయట్లేదు ఇందులో. మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అయినా, మిరియాల ఫ్లేవర్ అయినా, మనం వేసిన పచ్చిమిర్చి ఫ్లేవర్స్ తోటి ఈ కారం అనేది సరిపోతుందండి. సో కాస్త వేగిన తర్వాత ఒక పొటాటో యాడ్ చేస్తున్నాను. పొటాటోని ఈ విధంగా మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా <clears throat> medium size వరకు కట్ చేసేసి తీసేసుకున్నానండి. ఇలా కాస్త లైట్గా పొటాటో కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటా పీసెస్ వచ్చేసి ఒక 3 బిగ్ సైజ్వి 3 తీసేసుకున్నానండి. స్మాల్వి అయితే మీరు ఒక 4-5 తీసేసుకోండి. నేను బిగ్వి 3 తీసేసుకున్నాను. ఇలా మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు వచ్చేసి ఎక్కువ యాడ్ చేయకండి, లైట్గా యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే మనం గ్రీనిష్గా రావాలి కదా, సో అందుకనేసి ఎక్కువ పసుపు యాడ్ చేయకండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ చేసి పెట్టేసుకున్న గోంగూర ఉంది కదా అండి, మెత్తగా మిక్సీ చేసి పెట్టేసుకోండి. కొంచెం బరకగా ఉన్నా కూడా టేస్ట్ అనేది రాదు. మెత్తటి పేస్ట్లా చేస్తేనే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మంచిగా వేగిపోతుందండి. సో అందుకనేసి బరక బరకగా చేస్తే కొంచెం పచ్చి పచ్చి స్మెల్ అనేసి వస్తుంది. సో అందుకనేసి బరకగా కాకుండా మెత్తగా పట్టేసేయండి. మెత్తగా పట్టేసి ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచండి. మరి హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఎంత చక్కగా ఫ్రై చేస్తామో ఈ గోంగూర అనేది అంత టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే మనం పచ్చిదే తీసేసుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ చేయలేదు కదా. సో అందుకనేసి ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా మనం రైస్ క్వాంటిటీ ఎంత తీసేసుకుంటున్నామో దానికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా వాటర్ గోంగూరలో ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా అవి తొందరగా బయటకు వచ్చేసి తొందరగా ఫ్రై అవుతాయండి. సో అందుకనేసి వాటర్ యాడ్ చేయడం, సాల్ట్ యాడ్ చేయడం. సాల్ట్ యాడ్ చేయగానే చూడండి ఎంత లూజ్ లూజ్గా అయిపోయిందో. సో ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. 2 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి మంచిగా ఫ్రై చేస్తూనే ఉండండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఆఫ్టర్ 3 మినిట్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి ఆయిల్ అనేది లైట్గా ఏ విధంగా పైకి వచ్చిందో. ఇంకా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే తింటూ ఉంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది. ఈ కలర్ అనేది గోంగూర కలర్ అనేది మంచిగా చక్కగా మరీ కాఫీ కలర్లోకి వచ్చే అంతలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనం మామూలుగా గోంగూర చట్నీ చేసేటప్పుడు ఏ విధంగా వేంపేసుకుంటామో గోంగూరని చూడండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో గోంగూరని. మంచిగా ఎంత వేంపుకుంటామో అంత టేస్ట్ వస్తుంది ఈ పులావ్కి అనేది, ఈ రైస్ పులావ్కి. సో అందుకనేసి మ్యాక్సిమం ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయనికి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం గోంగూర స్మెల్ తెలుస్తుంది కదా అండి. సో ఆటోమేటిక్గా ఎవరికైనా తెలిసిపోతుంది గోంగూర స్మెల్. సో పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయండి. చూడండి ఈ విధంగా మనకి ఆయిల్ అనేది పైకి సపరేట్ అయ్యి ఈ గోంగూర కలర్ కూడా చూడండి ఎంత చక్కగా కలర్ అనేది కూడా ఎంత చక్కగా చేంజ్ అయిపోయిందో. సో ఈ విధంగా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోనే ఇప్పుడు రైస్ యాడ్ చేస్తున్నానండి. రైస్ వచ్చేసి 3 గ్లాసెస్ వరకు తీసేసుకున్నాను. రైస్ని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా లేకపోతే మ్యాక్సిమం ఒక 20 మినిట్స్ అయినా నానబెట్టేసేయండి. మనం రైస్ని ఎంత నానబెడతామో అంత టేస్ట్ వస్తుంది దీనికి. సో అందుకనేసి మ్యాక్సిమం కనీసం మీకు టైం లేకపోయినా ఒక 20 మినిట్స్ అయినా నానబెట్టడానికి ట్రై చేయండి. సో నానబెట్టిన రైస్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు తీసేసుకున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. టోటల్ గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక్కసారి రైస్లో ఉన్న వాటర్ టోటల్ పోయేలాగా ఒక్కసారి రైస్ హీట్ అయ్యేలాగా హీట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా పెట్టకండి, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో గ్యాస్ని ఉంచాం కాబట్టి కింద అడుగు అనేది మాడిపోతుంది. సో అందుకనేసి వాటర్ టోటల్ పోయాక వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో వచ్చేసి నేను 2.5 వరకు తీసేసుకున్నానండి రైస్. సో అదే గ్లాస్ తోటి వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి గ్యాస్ని సిమ్లో ఉంచేసి రైస్ని టోటల్ కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసి నేను 2.5కి 5 గ్లాసెస్ వాటర్ తీసేసుకుంటున్నానండి. సో 5 గ్లాసెస్ వరకు మీరు 3 గ్లాసెస్ తీసేసుకుంటే 6 గ్లాసెస్, ఒక 1 గ్లాస్ రైస్ తీసేసుకుంటే 2 గ్లాసెస్ వరకు అలా తీసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా క్వాంటిటీ చూసి చెక్ చేసుకొని వాటర్ తీసేసుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి కలిపేసేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసినాక ఒక ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. చూడండి లైట్గా పొంగు అనేది ఏ విధంగా మరుగుతుందో, రైస్ అనేది లైట్గా మరుగుతూ ఉన్నాయి. హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి గ్యాస్ని. ఒక్కసారి కలిపేసేయండి. టోటల్ రైస్ కొంచెం సైడ్స్కి ఉంటుంది కదా, సో అలా ఏం లేకుండా ఉండల్లాగా ఏం లేకుండా టోటల్ ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత క్లోజ్ చేసేసేయండి. ఆఫ్టర్ 3 మినిట్స్ చూపిస్తున్నాను. ఆఫ్టర్ 3 మినిట్స్ మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి మంచిగా గ్రీనిష్లో ఎంత చక్కగా అనిపిస్తుందో మనకి. సో ఒకసారి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇందులో టేస్ట్కి సరిపడా కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర యాడ్ చేసేసి చూడండి ఎంత చక్కగా మనకి రైస్ అనేది ఎంత కుక్ అవుతుందో. ఆ కుక్ అవుతుంటే స్మెల్ కూడా చూడండి, గోంగూర స్మెల్ అనేది మంచిగా వస్తుంది. పచ్చివాసన కాకుండా మంచిగా ఫ్రై అయిన స్మెల్ వస్తుందండి. ఎందుకంటే మనం పచ్చివాసన పోయేంత వరకు గోంగూరని ఆయిల్లో ఫ్రై చేసాం కదా, సో అందుకనేసి ఆ ఫ్లేవర్ అనేసి వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు లైట్గా వాటర్ ఉన్నాయి కదా అండి, గ్యాస్ని ఇప్పుడు మనకి రైస్ తెలిసిపోతుంది కదా, సిమ్లో ఉంచేసండి. గ్యాస్ని సిమ్లో ఉంచేసి ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చూస్తూ ఉంటేనే ఎంత యమ్మీగా ఉందో. ఒక్కసారి సైడ్స్కి ఉంది కదా, ఆ రైస్ని అంతా ఒక్కసారి మంచిగా కలిసేలాగా ఒక్కసారి సైడ్స్ అంతా ఇట్లా మిడిల్లోకి తీసేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనం వేసిన పొటాటో అయినా బగారా లీఫ్ అయినా చూడండి ఆయిల్ ఆయిల్ తింటూ ఉంటే చక్కగా టేస్ట్ అనేది మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. పిల్లలనే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి రైస్ ముద్దలా కూడా రాలేదు, పుల్లలు పుల్లలుగా ఎంత చక్కగా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.